ప్రభు నామాన్ని మనం మహిమపరచుదాం. అందరము లేచి నిలబడదాం. దేవునికి స్తోత్రం తెలియజేద్దాం. అందరం కళ్ళు మూసుకొని స్తోత్రములు, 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 స్తోత్రములు. ఎవ్రీబడి, ఎవ్రీబడి, ప్రతి ఒక్కరు కలిసి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రములు. అందరం కలిసి ఏక ఆత్మ కలిగి, ఏక తలంపు కలిగి, ఏక భావము కలిగి ప్రభుని మనం స్తుతించుదాం. దేవుని నామాన్ని మహిమపరచుదాం. తండ్రి నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రములు. ప్రతి ఒక్కరము కలిసి ప్రభువా నాయన, ఈ కూడికను మీరు దీవిస్తున్నందుకు వందనాలు. ఈ కూడికను మీరు ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రములు నాయన. ప్రభువా తండ్రి, ప్రతి ఒక్క సేవకుని, సేవకురాలిని ప్రభువా నీ పాదసన్నిధిలో పెడుతున్నాము తండ్రి నాయన. నీ బలమైన అభిషేకము చేత మీరు నింపుమని ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. యేసురాజా నీకే స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అద్భుతకరుడు మన మధ్యలో ఉన్నాడు. ఆలోచనకర్త మన మధ్యలో ఉన్నాడు. అపవిత్రమైన పెదవులు మనము కలిగి ఉన్నప్పటికీ ఆయన మన పెదవులను, మన నాలుకలను కాల్చి ఆయన బలమైన అభిషేకము చేత దేవుడు నింపబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం తెలియజేద్దాం. యేసు రాజా నీకే స్తోత్రములు. యేసు తండ్రి నీకే స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రములు. తండ్రి నీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా. దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు. నీ కార్యములు మీరు మా మధ్యలో జరిగిస్తున్నందుకు స్తోత్రములు. నీ కార్యములు జరిగించండి నాయన. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాము నాయన. దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఈ పరిచర్యలన్నిటినీ మీరు దీవించండి ప్రభువా. ఇక్కడికి వచ్చిన ప్రతి సేవకుల పరిచర్యలు మీరు దీవించండి నాయన. వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ, అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరం హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు. యేసు రాజా నీకే స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. నీకే స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి నాయన. ఈ నూతన సంవత్సరంలో మేమందరం ప్రవేశించాము తండ్రి నాయన. నూతనమైన కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. నూతనమైన కార్యాలు మీరు జరిగించండి తండ్రి, నీకు స్తోత్రములు నాయన. యేసురాజా నీకే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు. యేసు రాజా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తెలియజేస్తున్నాము నాయన. నీ రాకడ సమీపముగా ఉన్నది ప్రభువా. సంఘాలన్నీ ప్రభువా సిద్ధపరచబడాల. విశ్వాసుల గుంపులు సిద్ధపరచబడాలా ప్రభువా. నీ కార్యాలు మీరు జరిగించు.
సహాయం దయచేయి, సహాయం దయచేయి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ విధంగా తండ్రి మేమందరము కలుసుకోవడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి వందనాలు. నీకే మహిమలు, నీకే ఘనతలు, నీకే ప్రభావములు తెలియజేస్తున్నాను. Thank you, Holy Spirit, Lord. We love you, Jesus. We love you, Holy Spirit, Lord. We love you, Jesus. In Jesus' name. Amen. Amen. కూర్చుందాం అందరం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు పాస్టర్ గారి నుండి మంచి మాటలను, నిజమే, కొత్త సంవత్సరం పాత సంవత్సరం ఏం తేడా లేదు. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఒక దినము గడిచిపోతుంది, మళ్ళీ ఇంకొక దినంలోకి మనం అడుగు పెడుతున్నాం. దేవుడు నాకు ఈ ఇయర్లో యాక్చువల్గా నా మినిస్ట్రీ దేవుడు గాస్పుల్ అండ్ హీలింగ్ మినిస్ట్రీ దేవుడు నాకు ఇచ్చింది గత మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి. అయితే ఈ మధ్యలో దేవుడు నాకు చాలా బలమైన ప్రేరేపణ దేవుడు నాకు ఇస్తున్నాడు. ఎంతోమంది ఈ ప్రాంతానికి వచ్చి రోగాలు బాగుపడ్డాయి, దయ్యాలు వెళ్ళగొట్టబడ్డాయి. మూడు దినాలు, వారాల దినాలు ఇక్కడ ఉండి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా మినిస్ట్రీ గ్రామ గ్రామాలకు వెళ్తూ కొన్ని సంఘాలు కట్టి, కొన్ని సువార్త సభలు ఏర్పాటు చేసి, నేను సేవకుడిగా, స్పీకర్గా కొన్ని దేశాలు దేవుడు, కొన్ని ప్రాంతాలు, మరి తెలుగు రాష్ట్రాలలో దేవుడు మరి నడిపించడానికి దేవుడు కృప చూపించాడు. ఈ మధ్యలో నూతనంగా హైదరాబాద్లో ప్రారంభించడానికి కూడా దేవుడు కృప చూపించాడు. Last Sunday we started ministry there. దేవుడు నాకు ఈ మధ్య ఎక్కడ వాక్యం చెప్పిన ఆశీర్వాదాల గురించి, రోగాల గురించి, వాటి గురించి ఎక్కువగా ప్రస్తావించడానికి దేవుడు నాకు ఆ ప్రేరేపణిస్తలేడు. రోగాల గురించి, బ్లెస్సింగ్స్ గురించి, ప్రాస్పరిటీ టీచింగ్స్ అంటారు దాన్ని. వీటిని ఎక్కువగా నేను ఫోకస్ చేయొద్దు. ఓకే, దేవుడు నాకు ఇచ్చిన వరం, గిఫ్ట్స్ ఓకే. ప్రభు, మరి నేను how the different way of doing the ministry this year twenty twenty ఫోర్లో అన్నప్పుడు యేసయ్య చాలా స్పష్టంగా చెప్తూ, నేను భూమి మీద ఉన్నప్పుడు ఏ పరిచర్యను చేశానో ఆ పరిచర్యని నువ్వు జరిగించాలి, ఇంకేం లేదు. Don't focus on other preachers. చాలామంది సేవకులు బయలుదేరుతున్నారు, సేవలు బయలుదేరాయి. ప్రతివాడు సేవ అంటున్నాడు, దేవుడు పిలిచాడు అంటున్నాడు. కానీ ప్రభు నాతో మాట్లాడింది ఏంటంటే, don't focus on anybody. వాస్తవంగా నేను ఫోకస్ చెయ్యను, కానీ స్టిల్ ఎవరి మీద నువ్వు ఫోకస్ చేయొద్దు, నీ నా మీదనే నీ ఫోకస్ ఉండాలన్నాడు. అంటే యేసయ్య చేసిన పరిచర్య విధానంలోనే సేవకులుగా, సేవకురాలుగా మనం ముందుకు వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. Praise the Lord. Hallelujah. Are you happy? Hallelujah. సంతోషంగా ఉన్నారా? ఉన్నారా? కొద్ది నిమిషాలు దేవుడు నాలో పెట్టిన ఆ మాటలను. ఓకే, అది వేసుకోండి, లైట్ అది వేసుకోండి. ఓకే, పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త, మాథ్యూస్ నాలుగవ అధ్యాయము పదహారవ వచనం.
నజరేతును విడిచి జెబూలూను నఫ్తాలి అను ప్రదేశ ప్రాంతములలోను సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
నజరేతును విడిచి ఉమ్, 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 ఉమ్,
జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీర అన్యజనులు నివసించుచు గలిలయలో చీకటిలో కూర్చుండున్న ప్రజలను
ఉమ్, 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 ఉమ్. చీకటిలో కూర్చున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుంటున్న వారికి వెలుగు ఉదయించెను.
మరణ ప్రదేశంలోను మరణఛాయలోను కూర్చుండున్న వారికి గొప్ప వెలుగు ఉదయించెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. ప్రాంతాలు, దేశాలు ఎట్లా ఉన్నాయంట? చీకట్లో ఉన్నాయంట. It was totally darkness. ఈ ప్రాంతాలన్నీ సాతాను ఒక కబంధ హస్తాల్లో ఉన్నాయి. ఇవన్నీ కొన్ని సంవత్సరాల నుండి బంధించబడి ఉన్నాయి. ఎందుకంటే చీకటిలో అని వాక్యం చాలా స్పష్టంగా ఉంది. చీకటి దేనికి సాదృశ్యం? సాతానుకు సాదృశ్యం, పాపానికి సాదృశ్యం. ఈ చీకటిలో మగ్గుతున్న ఈ ప్రాంతాలు, ఈ యొక్క ప్లేసెస్, ఈ దేశాలన్నీ కూడా ఆ చీకట్లో నివసిస్తున్నాయి. అంటే అక్కడ ఉన్న ప్రజలు చీకటితో కలిసి నివసిస్తున్నారు. చాలా ఒకసారి మనం కనుక we go in the డీపర్గా మనం ఆలోచిస్తే చీకటితో కలిసి ప్రజలు నివసిస్తున్నారు. అన్యజనులు కావచ్చు, ఇంకా అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా వాటితో నివాసం చేస్తున్నారు, చీకటిలోనే ఉంటున్నారు. అలాంటి సమయంలో ఆ చీకటి మరణాన్ని కమ్ముకుంది. మరణ ఛాయలో, డార్క్నెస్ ఇండికేట్స్ the death. ఆ మరణ ఛాయలో ఉన్న ఆ ప్రజలంట ఒక గొప్ప వెలుగును చూచారు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. ఏం చూశారంట? గొప్ప వెలుగు. ఆ వెలుగును చూసినప్పుడు గమనించండి, చీకటి పారిపోయింది, మరణం వారి నుండి వెళ్ళిపోయింది. ఆ వెలుగు ఆ ప్రాంతాల్లో కమ్ముకుంది. ఆ ప్రాంతాలన్నీ కూడా ఆ గొప్ప వెలుగు చేత నింపబడ్డాయి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకి స్తోత్రం. Praise the Lord. Hallelujah. అయితే యేసు ప్రభు ఫస్ట్ మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఉన్న సేవకులకు కూడా తెలుసు, కానీ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఏంటి యేసయ్య పరిచర్య?
ఒకడు నా దగ్గరకు వచ్చిండు, ఒక తమ్ముడు, నేను సేవ చేయాలనుకుంటున్నాను అంటే మంచిది, నేనేం ఓకే అన్నాను, పంపించాను. మళ్ళీ ఒకసారి వచ్చాడు, ఏం చేస్తున్నావు ఇప్పుడు అంటే, అన్నా నేను సేవ చేస్తున్నా. నేను అడిగిన, దేవుడు నిన్ను పిలిచాడంటున్నావు కదా, నీ పిలుపు ఏంది చెప్పు అన్నా. వాడికి ఆన్సర్ లేదు. చాలామంది పాస్టర్లను నేను ఈ మధ్యలో అడుగుతున్నా, ఏంటి నీ పిలుపో? ఎవరి దగ్గర నుంచి ఆన్సర్ వస్తలేదు. పిలుపు తెలియనోడు సేవకి ఎట్లా వస్తాడు? అయితే అది సేవ కాదు. నీ పిలుపు విషయంలో నువ్వు పర్ఫెక్ట్గా లేనప్పుడు నువ్వు ఎలాంటి సేవ చేయగలుగుతావు? అరే దేవుడు పిలిచిండు అంటున్నారు అందరూ, ఇదంతా అబద్ధం. దేవుడు పిలిచిన వాడు ఆ పిలుపుకు నువ్వు లోబడితే నిన్ను ఎక్కడ వెళ్ళాలా, ఏ ప్రాంతంలో సేవ. నాకైతే క్లియర్గా మాట్లాడిండండి దేవుడు, నువ్వు పలాని సమ్మయ్యనగర్ ప్రాంతంలో ప్రారంభించు సేవ అన్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఆ పిలుపుకు నువ్వు లోబడితే దేవుడు ఎక్కడికి వెళ్ళాలో, ఏ స్థలానికి నువ్వు వెళ్ళాలో, ఎక్కడ పరిచర్య చేయాలో, పిలిచిన దేవుడు, నిన్ను సేవకు పిలిచిన దేవుడు ఏ ప్రాంతంలో సేవ చేయాలా నీకు చెప్పడా? అంటే నీకు పిలుపు అది ఏంటనేది నువ్వు గ్రహించకని నేను సేవ అంటున్నావు. ఇది సేవ అనబడదు. నేను మళ్ళీ చెప్తున్నాను, కాషియస్, జాగ్రత్తగా ఉండండి ఈ చివరి దినాల్లో. అంత గలిబిల ఆత్మ, భ్రమపరచు ఆత్మ, ప్రాస్పరిటీ టీచింగ్స్, రకరకాల బోధలు. నేనన్నా నువ్వు ఫస్ట్ సేవ కాదు, నీ పిలుపు ఏందో గ్రహించి సేవ చేయాలి. ఇక మళ్ళీ వాడు నా దగ్గరికి రాలే. మళ్ళీ పిలుపులు ఎన్నున్నాయి? ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీస్ ఉన్నాయి బైబిల్లో, మీరు కూడా వినండి. ఐదు రకాల పరిచర్యలు. కాపరి పరిచర్యనా, సువార్తికుని పరిచర్యనా, ప్రాఫిటా, నువ్వు బోధించేవాడివా? ఇందులో కేటగిరీస్ ఉన్నాయండి. దేవుడు పిలిచి ఎంత నిజంగా అందరూ అంటారు పిలుపు అంటారు, కానీ ఎంత చక్కగా దేవుడు రాశాడు ఆ ఫైవ్ దాంట్లో. నీది ఏది, నీది ఏది అని గ్రహించకుండానే అంతా నాది అంటే ఏం లేదు. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే చాలామంది పరిచర్యలో ఫెయిల్ అయిపోతున్నారు.
యేసు ప్రభు తాను చేసిన పరిచర్యల విధి విధానం చాలా పర్ఫెక్ట్. అందుకనే ఆయన ఎలాంటి పరిచర్య చేశాడు, మనం ఎలాంటి పరిచర్య చేయాలా, యేసుని ఎట్లా మనం వెంబడించాలా, యేసుని ఏ విధంగా మనము ఆయన నామమును మహిమపరచాలి. చాలామంది పరిచర్యకొస్తున్నారు సేవకులు, కానీ విచారం ఆ పరిచర్యలో దాగి ఉన్న పరిచర్య ధర్మము వారికి తెలియదు. అది చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. అప్పుడే వారి పరిచర్య నూరంతలుగా ఆశీర్వదించబడుతుంది. ఎక్కడ పడితే అక్కడికి టక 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 వెళ్ళేసి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళేసి పరిచర్య చేయడం అది కాదు, అది అది విధానం కాదు. కనిపెట్టు, ప్రార్థన చేయి, మొరపెట్టు, దేవుణ్ణి అడుగు, నీ యొక్క పరిచర్య పిలుపు ఏందని అడుగు. ఆ పిలుపు తెలియజేసిన వాడు నువ్వు ఎక్కడికి వెళ్ళి చేయాలో. ఇప్పుడు భారతదేశానికి సువార్త వచ్చిందా లేదా? హలో, వచ్చిందా? ఎవరు తీసుకొచ్చారు? ఆ? తోమా తీసుకొచ్చాడు. చూడండి, దేవుడి సేవకుడు పన్నెండు మందిలో ఒకడు దేవుణ్ణి అడిగాడు, ప్రభువా నేను ఎక్కడంటే పరిశుద్ధాత్మ తనకు బయలుపరిస్తే అన్ని విడిచిపెట్టి నువ్వు పలాని కేరళ ప్రాంతానికి వెళ్ళు, పలాని దగ్గర పరిచర్య ప్రారంభించు. అక్కడ ఏడు సంఘాలు కట్టాడు. నేను పోయినా, దానికోసమే పోయినా. అక్కడ వారం రోజులున్న ఏడు సంఘాలను నేను దర్శించిన. ఏడు సంఘాల ఆ ప్రాంతాల పరిచర్య చూస్తే ఇప్పుడు ఎంతమంది వేల మంది, లక్షల మంది ఆ సంఘాలలో ఉంటూ, మీకు సంగతి తెలుసా, అక్కడ గర్భగుడులే దేవాలయంగా మారిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. మామూలు కాదు. ఒకప్పుడు వాళ్ళంతా ఆరాధించేదంట, ఆ ఆరాధించే గుళ్ళు మందిరాలుగా మారిపోయినాయి. అంటే ఇంత గొప్ప దేవుడు వీళ్ళ దేవుడు, వీళ్ళ గొ- దేవుడు ఎంత మహోన్నతమైన దేవుడు అంటే గుడ్డివారి కనులు తెరుస్తూ ఎన్నో సూచక్రియలు జరిగించాడు తోమా ద్వారా. చివరికి తన యొక్క లైఫ్ సాక్రిఫైస్ చేయబడి.